ఓం నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా మన ప్రస్తావన ఏమనగా, ఏ విద్య మనకు బ్రహ్మ సాక్షాత్కార జ్ఞానాన్ని కలిగిస్తుంది. లోకములో అనేకమైనటువంటి యోగము, జపము, పూజలు, ప్రాణాయామము, అనేక విద్యలు విస్తృతముగా ప్రచారంగా ఉన్న ఈ రోజులలో మేము ఏ సాధన చేసి, ఏ విచారణ చేసి బ్రహ్మానుభవాన్ని పొందాలి అని సాధకులు అడుగుతున్నారు. మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులు అడుగుతున్నారు. దానికి తగుమాత్రముగా మనం ఒక పదహైదు నిమిషాల్లో మనం ప్రస్తావన చేసుకుందాం. పదహైదు నిమిషాల్లో ఈ అంశాలను మనం ప్రస్తావన చేద్దాం. మీకు తెలుసు, నాకు తెలుసు, ఎంతో కాలంగా భారతదేశంలో ఎన్నో తపస్సులు చేసి, ఎన్నో వ్రతాలను ఆచరించి, ఎంతోమంది ధ్యానము చేసి అణిమాది అష్టసిద్ధులను పొంది లోకానికి ఆదర్శవంతులైనారు కొందరు. అదే విధముగా మనం సినిమాల్లోనూ పురాణాల్లో ఘటనాఘటన సమర్థులై మహిమలు ప్రదర్శించినట్టుగా కూడా మనం విని ఉన్నాము, పెద్దల ద్వారా నమ్ముతున్నాం. అయితే ఇవి ప్రదర్శించినటువంటి వారికి జ్ఞానం కలిగిన కలగని దాంతో సమానమే అని మనం నమ్ముతున్నాం. జ్ఞానంటేనేమి, దేవుడికి ఉన్న మహిమలు ఉండాలిగా. నేనే బ్రహ్మమన్నప్పుడు నాకు ఈశ్వరుడికి ఉండే మహిమలేవి, విష్ణు విష్ణువుకుండే మహిమలేవి అని కొంతమంది మన ఆశ్రమంలో కూడా అడగడం జరిగినది. ఇవి తప్పు కాదు. ఇవి సనాతనంగా మనం భారతదేశంలో మనం పుట్టడం వల్ల ఆస్తికులం గనక, మరి నాస్తికులుగా ఉన్న వారిని మహాపురుషులు ఈ విధముగా ఎన్నో మహిమలను ప్రదర్శించి, ఎన్నో శక్తులను ప్రదర్శించి సన్మార్గములో నడిపించారు. నిన్న మొన్నటి వరకు కూడా గురుదేవులు రామకృష్ణ పరమహంస కూడా ఎంతో గొప్ప తత్వజ్ఞానాన్ని, గొప్ప మహిమను ప్రదర్శించాడు. ఒకరోజు సాయంత్రం వేళ వరండాలో కూర్చొని ఉన్నప్పుడు ఒక భక్తుడు వచ్చాడంట రామకృష్ణ పరమహంస దగ్గరికి. గురుదేవ, ఈ ఎర్ర మందారపు చెట్టు తెల్ల మందార పుష్పములు పూస్తుంది అని అడిగాడంట. అదేముంది, దేవుని అనుగ్రహం ఉంటే పూస్తుంది అన్నాడట క్యాజువల్గా. మరుసటి రోజు ఉదయాన్నే వచ్చి చూస్తే ఎర్ర మందారం, సహజంగా ఎర్ర మందారం పూస్తాయి, కానీ తెల్ల మందారం కూడా ఉంటాయి, ఉండకుండా ఉండవు. కానీ ఎర్ర మందారం పూసే ప్లేస్లో చెట్లో ఉదయాన్నే చూస్తే తెల్ల మందారము పుష్పాలు ఉన్నాయట. కాబట్టి ఇవన్నీ ఆశ్చర్యాన్ని కలిగించేవే కదా. ఎవరు ఎక్కడో మనసులో అనుకున్న విషయాలన్నీ చెప్తే అప్పుడు మన గురుత్వం ఏర్పడుతుంది కదా. ఏదో ఒక వస్తువు ఇంట్లో పోతే అది పలానా వాళ్ళు తీశారని చెప్పడం కొంత మహిమే కదా. అలా మన సమాజములో సనాతన కాలం నుండి మనం విని ఉన్నాము. ఎక్కడో అరణ్యములో ఒక ఆవును పులి పట్టుకుంటే సిద్ధయ్య స్వాములు వారు దశ అని అదిలించారు. అక్కడ ఆ ఆవుతో పులి వెళ్ళిపోయింది. వాళ్ళు ఆవులు మేపే వాళ్ళని అడిగారు, ఏమయ్యా ఇక్కడ ఏం జరిగిందంటే, ఏమి లేదు స్వామి, మన ఆవును పులి పట్టుకున్నది, పులి పట్టుకున్న తర్వాత అక్కడ సిద్ధయ్య స్వామి అదిలించాడు ఆయన వచ్చి అన్నారు. ఇక్కడ ఉన్నారు ఆయన మఠంలో. అక్కడ ఎలా అదిలించాడు? ఇదంతా మహిమలు. కాబట్టి ఆనాటి కాలములో భగవంతుడు ఉండాడు అనేటువంటి దాని కొరకు ఇలాంటి మహిమలు ఎన్నో ప్రదర్శించారు మన పూర్వీకులైన మహాత్ములు. నిజంగా కూడా యోగసిద్ధులు, జ్ఞానసిద్ధులు, తపోసిద్ధులు అనేటువంటి వాళ్ళు మన భారతావనిలో ఎంతోమంది ఉన్నారు. అవి ఈనాడు మనం ప్రదర్శించలేకపోవచ్చు, కానీ అవన్నీ ఉన్నాయి. కానీ జగద్గురు శంకరులు వారు కూడా తమ భాష్యములో సిద్ధులను చూపేవారు, మహిమలను చూపేవారు, దేవతా సాక్షాత్కారం చేసుకునేవారు తప్పు కాదు. ఇవన్నీ ఏ జన్మలోనో ఒక జన్మలో వాళ్ళు సాధించారు. కానీ ఇవన్నీ పరమార్థములు కావు. ఈ సిద్ధులను మహిమలను పెట్టుకొని పరమార్థ తత్వాన్ని విచారించకూడదు. ఇవి వ్యక్తిగత అనుభవాలే, వైవ్యక్తిక అనుభవాలే, సార్వత్రిక అనుభవం కాదు. అలా అనుకుంటే కణాదుడు మరి కపిలుడు వీళ్ళిద్దరూ ఎదురులేని మహిమలను ఎదురులేని సిద్ధులను సంపాదించారు. వాళ్ళిద్దరూ తత్వవేత్తల అనడానికి లేదు. అందుకనే శంకరాచార్యులు వారు వారు చెప్పినటువంటి దాన్ని కూడా అందులో శాస్త్ర ప్రమాణమైన ఆత్మజ్ఞానాన్ని తీసుకున్నారు, మహిమలను కొన్నిటిని తీసేశారు. అలాగే డెబ్బై రెండు మతాలలో ఉన్నటువంటి శాస్త్ర ప్రామాణికం లేనటువంటి వాటి వాక్యాలన్నీ తీసేసి శాస్త్ర సమానమైన వాక్యాలను మాత్రమే భాష్యములో పొందుపరిచారు. వీళ్ళంతా మంచివాళ్లే, వీళ్ళంతా తత్వాన్ని ముందు పెట్టుకొని విచారణ చేయలేదు, మహిమలను శక్తులను ప్రదర్శించారు. ఇవి ముక్తిని అనుగ్రహించవు, ముక్తిని ప్రసాదించవు. ఆత్మజ్ఞానం అలా కాదు. దేహం పోయిన తర్వాత కూడా దేహి మిగిలే ఉంటాడు, దేహం పోతుంది, దేహి మిగిలే ఉంటాడు. ఇది వేదాంతములో ఉన్న రహస్యం. దేహము దృశ్యము, దేహి దృక్కు. దేహము విషయము, దేహి విషయి. దేహము జడము, దేహి చైతన్యము. అలా మనం విచారణ చేసుకొని ఇలా మహిమలను ప్రదర్శించలేని వారిని, ఇలా ఏదన్నా వస్తువు పోతే చెప్పలేనటువంటి వారిని, కడుపులో ఏ బిడ్డుండాడో చెప్పలేనటువంటి వారిని వీళ్ళని గురువులు కాదని అనుకుంటాం మనం. కానీ వాస్తవంగా అయితే ఏ మూలతత్వమైన పరబ్రహ్మము ఉన్నదో ఆ మహిమను ప్రాప్తింపజేసుకోవడానికి ముందు నేననేటువంటి చైతన్యము జీవుడనేవాడు ఉండాలి. ఆ జీవుడు నాకు మహిమలు కలగాలి, నేను ధ్యానం చేయాలి, నేను యోగం చేయాలి, ప్రాణాయామం చేయాలి, కుండలిని శక్తిని సహస్రారం చేర్చుకోవాలని సంకల్పించితేనే కదా జీవుడు అవి ప్రాప్తించేది. జీవుడే లేకపోతే సంకల్పం ఎలా కలుగుతుంది?
కాబట్టి ఇవన్నీ మనం పెద్దల ద్వారా విచారించని కారణము చేత మన దోషం కాదు, పెద్దల ద్వారా తత్వాన్ని విచారించని కారణము ద్వారా మనం ఇలా అనుకుంటున్నాం. వాస్తవంగా మన మహనీయులు మహాత్ములు ఈ ప్రక్రియలని ఈ ప్రక్రియలన్నీ ఏమీ లేకుండానే అణిమాది అష్టసిద్ధులను కూడా వాళ్ళు వాళ్ళ నుండి వ్యక్తమవుతూ వచ్చాయి. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ పనిగట్టుకొని మహిమలను ప్రదర్శించలేదు. లోక కళ్యాణం కొరకు పాండవులకు విపత్తు కలిగినప్పుడు కౌరవులకు కనువిప్పు కలిగించేటందుకు సభలోనే విశ్వరూపాన్ని చూపించాడు. అర్జునునికి విశ్వరూ విశ్వరూపం చూపింది ఒక తడవ. అలాగే దుర్యోధనాదులకు, ధృతరాష్ట్రునికి, భీష్మునకు విశ్వరూపం చూశారు చూపించాడు. ఆ విశ్వరూపములో కౌరవులు మూర్ఛ చెంది పడిపోయినారు. ధృతరాష్ట్రుడు, కొంతమంది విదురుడు, ఇలాంటి భీష్ముడు లాంటి మహానుభావులు ఆ విశ్వరూపాన్ని దర్శించారు. కాబట్టి విశ్వమే స్వరూపముగా చూపించిన వారు పరమాత్మ. కాబట్టి మహిమలు శక్తులు లేవని శంకరుల వారు కూడా ఎక్కడా చెప్పలేదు. ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ ముక్తిదాయకములు కావు, ఇవన్నీ వ్యవహారిక దశ యందు ప్రదర్శించవచ్చు. నేను మీకు ఒక ఒక శక్తిని ప్రదర్శిస్తున్నానంటే దాని వెనక స్వార్థం ఉంటుంది. ఆ మహిమను చూపి మిమ్మల్ని అందరినీ వశం చేసుకోవాలని, ప్రలోభ పెట్టాలని. ఏ మహిమను ప్రదర్శించకుండా ఉంటే నిస్వార్థం అనిపిస్తుంది. భగవంతుడే సర్వమహిమలను ప్రదర్శిస్తున్నాడు. సూర్యుడు ప్రకాశించడం ఒక మహిమ, గాలి వీసడం ఒక మహిమ, అగ్ని ప్రకాశించడం ఒక మహిమ, ఆకాశం పడిపోకుండా నిలవడం ఒక మహిమ, నేను మాట్లాడడం ఒక మహిమ, మీరు వినడం ఒక మహిమ, అన్నము లోపల వేస్తే జీర్ణం కావడం ఒక మహిమ. ఇవన్నీ మహిమలే. కానీ ఇవన్నీ రోజువారీ జరుగుతున్నాయి కాబట్టి ఇవి మహిమలు కావు అని అనుకుంటున్నాం మనం. వాస్తవంగా ఏ చైతన్యం ఉండి లోపల ఆహారాన్ని జీర్ణమనర్చుతున్నదో, ఏ చైతన్యము కళ్ళ ద్వారా చూస్తున్నదో, ఏ చైతన్యము చెవుల ద్వారా వింటున్నదో, ఏ చైతన్యం పాదాల ద్వారా నడిపిస్తున్నదో, ఆ చైతన్యమే నేననేటువంటి జ్ఞానం ఎవరికైతే కలుగుతుందో అటువంటి వాళ్లే సుకృతాత్ములు, ధన్యాత్ములు. ఆ చైతన్యము లేక నేను ఒక సిద్ధిని ప్రదర్శించగలనా? ఆ జ్ఞానము లేక నేను ఇంకో యోగం యోగం చేయగలనా? ఆ యొక్క ప్రజ్ఞ లేక నేను ప్రాణాయామం చేయగలనా? వీటన్నిటికీ మూలభూతమైనటువంటి స్వస్వరూపమనే జ్ఞానము లేకపోతే అది ఎలా సాధ్యమవుతుంది? అందుకని ప్రారంభములో ఈ జ్ఞానం అందరికీ ఉండదు. అందుకనే అన్నీ తెలిసిన వాడంట సాధకుడు, సాధన సంపత్తి ఉంటుంది, అన్ని సాధనలు ఉంటాయంట. స్వరూప జ్ఞానం అంటే ఆత్మజ్ఞానం ఉండదట. ఆత్మజ్ఞానం అనేది గురువాక్యము ద్వారా కలుగుతుంది, ప్రమాణము ద్వారా ఆత్మజ్ఞానం కలుగుతుంది అని చెప్పి శంకరాచార్యులు వారు తమ భాష్యములో సెలవిచ్చారు. కాబట్టి నిజ నిర్ధారణ ఆత్మతత్వాన్ని తెలుసుకోవడానికి ఉపనిషత్తుల్లో ఏకైకమైన ప్రక్రియలు కొన్ని ఉన్నాయి, వాటిని విచారిద్దాం. అవస్థాత్రయ ప్రక్రియ, పంచకోశ ప్రక్రియ, ఆత్మానాత్మ వివేకం, సదసద్వివేకం, దృగ్దృశ్య వివేకం, నిత్యానిత్య వస్తు వివేకం. ఇలాంటి వివేకాల ద్వారా మనం ఆత్మతత్వాన్ని ఉన్నది ఉన్నట్టుగా తెలుసుకోవాలి. రోజు మన అనుభవంలో ఉన్నది. నిద్రపోతున్నాం ఏ సాధన లేకుండా, ఏ సాధన లేకుండా మేలుకుంటున్నాం. ఏదో మహాశక్తి మనకు ఆవహించి నిద్రలేకి వెళుతున్నాం. ఆ మహాశక్తి ఎలా నిద్రలేకి వెళ్ళామో అలాగే ఏ సాధన లేకుండా మేలుకుంటున్నాం. అలాగే ఏ సాధన లేకుండా స్వప్నాన్ని కంటున్నాం. ఏ సాధన లేకుండా మనము నేనున్నాను అనేటువంటి దానికి సాధన లేకుండా ప్రతి వ్యక్తి నూట నలభై కోట్లు భారతీయులు నేనున్నానని అనుకుంటారు. మన నిత్య జీవితంలో అనుభవాన్నే విచారించాలి. బయట వచ్చేటివన్నీ కల్పనలే. ఆకలి ఒక కల్పన, ఒక వికారం. అలాగే దుఃఖం ఒక వికారం, సుఖం ఒక వికారం. ఇవన్నీ కూడా నేననే అనుభవం మీదనే వచ్చిపోతున్నాయి. జలమునందు తరంగములు ఏ విధముగా వచ్చిపోతున్నవో, ఆకాశమునందు నీలత్వం ఏ విధముగా ఉన్నదో, శుద్ధ నిర్గుణ పరబ్రహ్మమునందు తన స్వరూపమునందే ఇవన్నీ వచ్చిపోతున్నవి. సూక్ష్మబుద్ధి లేని కారణము చేత, గురువుల ద్వారా విచారించిన కారణం చేత, అవస్థాత్రయాన్ని విచారించిన కారణము చేత నేనెవరు, దేహమేమిటి, జీవుడేమిటి అనే పరిజ్ఞానం లేని కారణము చేత నేను మహిమలను సంపాదించాలనుకుంటున్నాను. ఈ మహిమలు నేననేటువంటి చైతన్యం మీదనే వస్తున్నాయని నేను గ్రహించలేకపోతున్నాను. ఈ మాట స్వామి వివేకానంద అన్నారు. మనకు బయట ప్రదర్శించే శక్తి అంతర్గతంగా మన నుండే వ్యక్తమవుతూ ఉన్నది అన్నారు స్వామి వివేకానంద. మనం బయట ఆశ్చర్యంగా వాళ్ళు ప్రదర్శించే మహిమను మనం గొప్ప అనుకుంటున్నాము. ప్రదర్శించేవాడు ఆ మహిమకు సాక్షిగా ఉన్నాడు, వినేవాడు ఆ మహిమకు సాక్షిగా ఉన్నారు. ఇద్దరు సాక్షులు లేరు. అన్ని ఉపాధుల్లో ఉండే సాక్షి ఒకటే, సార్వత్రికము, సర్వజనీయనము. నేననేటువంటి తలంపు అందరికీ ఉన్నది, ఆ స్పృహ అందరికీ ఉన్నది, జ్ఞానికి ఉన్నది, అజ్ఞానికి ఉన్నది. ఏకైకమైన బ్రహ్మ విచారణకు సాధనములు అనుభవమే. అనుభవం మీదనే విచారించాలి. జాగ్రత్త స్వప్న సుషుప్తాలు కూడా సుషుప్తులు కూడా అనుభవం పైనే చెప్పాలి. పంచకోశ వివేకం కూడా ఆ అనుభవం మీదనే విచారించాలి. దీనికి సరైన గురువు కావాలి, సరైన సాధన సంపత్తి ఉండాలి. శ్రోత్రియుడు బ్రహ్మనిష్ఠుడైన గురువు దగ్గర మనము ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలి. ధ్యానము, యోగము, జపము వీళ్ళంతా కూడా యోగశాస్త్రాల ప్రకారం చెప్పచ్చు, అవి అందరికీ తెలిసినవే. కానీ వేదాంత విజ్ఞానం మాత్రము ఉపనిషత్తుల ప్రతిపాదన అయి ఉన్నది. కాబట్టి ఇదే నిజ నిర్ధారణ. మనం ఆత్మతత్వాన్ని తెలుసుకోవడానికి ఏకైకమైన ముఖద్వారము జాగ్రత్త, స్వప్న, సుషుప్తి మూడవస్థలు, దృగ్దృశ్య వివేకము, ఇవి ఆత్మానాత్మ వివేకం, ఇవి ఆత్మజ్ఞానమునకు సింహద్వారం వంటివి. ఈ ఆత్మతత్వాన్ని తెలుసుకోవడానికి తానే అయ్యున్న ఆత్మను మర్చిపోయినాం. ఆ అనంతత్వాన్ని పూర్ణత్వాన్ని మరిచాం కనుక ఆచార్యుల ద్వారా ఈ తత్వాన్ని మనం అనుభవానికి తెలుసు తెచ్చుకోవాలి. ఆచార్యులు అనగా గురువులని, స్వయం ఆచరతి ఆచార్య అన్నారు. స్వయముగా తాను ఆచరించి అనుభవానికి తెచ్చుకొని తమ శిష్యులకు బోధ చేసేటువంటి వారే ఆచార్యులు, సద్గురువులు. లోకములో ఎనిమిది మంది గురువులు ఉన్నారు. ప్రాణాయామం చెప్పే గురువులు, వ్రతాలు చెప్పే గురువులు, మంత్రయోగం చెప్పే గురువులు, లయయోగం చెప్పే గురువులు, రాజయోగం చెప్పే గురువులు, వీళ్ళంతా మంచివారే. ఆత్మజ్ఞానాన్ని బోధించే గురువులే. నాకు ఈ లోక సంబంధమైన వస్తువాహనాదులు, ఆస్తులు, అంతస్తులు ఇవి కాదు. నాకు నా స్వరూపము, పరమాత్మ స్వరూపము రెండు ఒకటేనని అభేద జ్ఞానాన్ని బోధించేవారే సద్గురువులు. కాబట్టి అటువంటి తత్వాన్ని సాధన సంపత్తి కలిగిన శిష్యులు శ్రద్ధగా శ్రవణం చేస్తే శ్రవణం చేసే సమకాలంలోనే ఆత్మజ్ఞానం వస్తుందంటున్నారు శంకరాచార్యులు వారు ముండకోపనిషత్తు భాష్యములో. ఆత్మజ్ఞాన సమకాల ఏవతు పర్యవసితో భవతి వాక్యార్థ విచారణ అధ్యవసాన నిర్వృత్తాహి బ్రహ్మావగతి అన్నారు వ్యాసులు వారు బ్రహ్మసూత్రాలలో. ముండకోపనిషత్తు భాష్యములో వాక్యార్థ జ్ఞాన సమకాల ఏవతు పర్యవసితో భవతి అన్నారు శంకరాచార్యులు వారు. ఇద్దరు కూడా వాక్య ప్రమాణము చేతనే ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఆ వాక్యం ఏమిటి? మహావాక్యం. ప్రజ్ఞానం బ్రహ్మ అహం బ్రహ్మాస్మి తత్వమసి అయమాత్మా బ్రహ్మ అనే మహావాక్యాన్ని సాధన సంపత్తి కలిగిన శిష్యుడికి, ఆవరణ దోషం ఒక్కటే ఉన్నటువంటి ఉత్తమాధికారికి ఈ వాక్య ప్రమాణము చేతనే ఆత్మజ్ఞానం కలుగుతుంది. వారు ఇంకా చేయని ఏ కర్మ చేయనక్కర్లేదు, ధ్యానం చేయనక్కర్లేదు, పూజలు చేయనక్కర్లేదు, వారు ఆత్మగా పరబ్రహ్మముగా మిగిలిపోతారు అని శాస్త్ర మర్యాద తెలిసినటువంటి తత్వవేత్తలు బోధ చేస్తున్నారు. ఈ సత్యాన్ని మనం తెలుసుకొనక అన్నపానీయములు లేక సమాధిలో ఉండడమే జ్ఞానం కదా. అది నిజమే. జ్ఞా ఆ సమాధి నుండి మేలుకున్న తర్వాత మళ్ళా సంసారం అనేది మొదలవుతుంది. నిన్నటి రోజును వదిలిపెట్టిన ఇంకొకరి పైన ద్వేషం మొదలవుతుంది, రాగం మొదలవుతుంది. మరి సమాధిలో ఉన్నంత ఉన్నందుకు గుర్తేమి? ఏ రాగద్వేషములు లేకుండా పోవడం కదా. అలా ఉన్నారు మన పూర్వీకులైన మహాత్ములు. మనం ధ్యానం చేస్తున్నాము, యోగం చేస్తున్నాము, జపములు ఆచరిస్తున్నాము. మనకు సరైన జ్ఞానం కలిగి ఉంటే ఇంకొకరి పైన ద్వేషం ఎందుకు వస్తుంది? ఇంకొకరి పైన రాగం ఎందుకు వస్తుంది? ఇంకొకరు చెప్పేటువంటిది తప్పని మనం ఎందుకు అనిపిస్తుంది మనకు? జ్ఞాని దృష్టిలో అజ్ఞానే లేడు. జ్ఞానం కలిగితే అజ్ఞానమే లేదు. అజ్ఞాని దృష్టిలోనే భేదం ఉన్నది. కాబట్టి సంపూర్ణ జ్ఞానం కలిగినందుకు గుర్తేమి? ఏమి చూసినప్పటికీ కూడా, ఏమి విన్నప్పటికీ కూడా అంతా నా స్వరూపమే, సర్వాత్మభావం, నేను తప్ప రెండోది కాదనేటువంటి భావన మనకు మన ఆచరణలో స్పష్టంగా సుస్పష్టముగా బోధవుతుంది. సమశత్రౌషమిత్రేష మానవమానయోహో శీతోష్ణత సుఖదుఃఖేషు సమస్సంగ వివర్జిత అన్నారు గీతాచార్యులు వారు భగవద్గీతలో. బ్రాహ్మీ స్థితిలో ఉన్న వారికి స్వపరభేదములుండవు.
నిరంతరము ఆత్మతో రమిస్తూ ఉంటారు. వాళ్ళు బాహ్య సుఖాలేమీ కోరుకోరు. అటువంటి వారే సద్గురువులు. కేవలము నిరంతరము ఆ స్థితిలో జీవించి ప్రారబ్ధం ఉన్నంత వరకు సమాజానికి బోధ చేసి తాము పరబ్రహ్మముగా మిగిలిపోతారు అని చెప్పి ఈ బ్రహ్మ విద్యకు ఒక చక్కటి నిర్వచనాన్ని, ఉపదేశాన్ని అందజేశారు. మరి సాధకులంతా కూడా ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. యోగము, జపము ఇవన్నీ కూడా బ్రహ్మజ్ఞానమునకు సోపానములే గాని సాక్షాత్తు సాధనలు కావు. ఇవన్నీ కూడా పరంపరా సాధనలే గాని సాక్షాత్తు సాధనలు కావు. సాక్షాత్తు సాధన ఆత్మానాత్మ విచారణ. ఆ విచారణకు శ్రవణం ప్రథమ సాధనం. శ్రవణముతోనే ఆత్మజ్ఞానం కలిగింది శుక మహర్షి ద్వారా పరీక్షిత్ మహారాజుకు ఏడు రోజుల్లో. అదే విధముగా మనం శ్రవణం చేయడం అంటే ఏదో మొక్కుబడిగా శ్రవణం చేయడం కాదు. ఆర్తితో, జిజ్ఞాసతో, వైరాగ్యముతో శ్రవణం చేసినప్పుడు ఆ వాక్యమే మనల్ని ఉద్ధరిస్తుంది. ఎవరినైనా మనం ఒక పరుషువాక్యాలు పలికినప్పుడు ఎట్లా అయితే బాధపడతాడో అదే విధముగా అతడు ఫీల్ అయినాడు. అదేవిధంగా ప్రజ్ఞానం బ్రహ్మ అనేటప్పుడు మనం కూడా సంపూర్ణంగా ముక్తి పొందాలనే వైరాగ్యం మనకున్నట్లయితే మనం కూడా ఫీల్ అవుతాం, నేను బ్రహ్మమై ఉన్నాను. ఒక వాక్యమే వైరాగ్యాన్ని కలిగిస్తుంది, ఒక వాక్యమే మరణహేతు అవుతుంది. నువ్వెందుకు బ్రతకడము, నువ్వు బ్రతికినా వేస్టే అని కొంతమంది ఇంట్లో అంటారు. అలాంటప్పుడు వెంటనే కొంతమంది పాయిజన్ తీసుకొని చనిపోయిన వాళ్ళు కూడా ఎందరో ఉన్నారు. ఒకే వాక్యమే చనిపోవడానికి కారణమైంది, ఒకే వాక్యం ముక్తికి కారణమైనది. ఈ సూక్ష్మాన్ని మీరు గుర్తించగలరని నేను మనవి చేసుకుంటూ, బ్రహ్మ విద్యకు ఏకైకమైన మార్గము శ్రవణము, మననము, నిధిధ్యాసన. ఇది ఉపనిషత్తుల ప్రమాణముతో సద్గురువుల యొక్క ముఖతః శ్రవణం చేసుకొని మననం చేసుకొని నిధిధ్యాసనలో బ్రహ్మ సాక్షాత్కార జ్ఞానములో మిగిలిపోవాలి. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం.